హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to our channel Jhanu Vantillu. ఈరోజు మన జాను వంటిల్లులో మంచి రెసిపీ అండి, అవిసె గింజలతో కారపొడి అనమాట. అవిసె గింజలు హెల్త్కి చాలా మంచిదండి. జుట్టు రాలడాన్ని ఆపుతుంది, అలాగే రోగ నిరోధక శక్తి అయితే ఎక్కువ ఉంటుందండి. జీర్ణ వ్యవస్థ అంటే డైజెషన్ అనేది బాగా జరగడానికి అవిసె గింజలు ఉపయోగపడతాయి. అలాగే మెదడు చాలా చురుగ్గా పనిచేస్తుంది అంటండి అవిసె గింజలు తిన్నట్టయితే. నెక్స్ట్ కీళ్ళ నొప్పులు ఎక్కువగా ఉంటాయి కదండి, ఆ కీళ్ళ నొప్పులను కూడా తగ్గిస్తుందంట. తర్వాత నిద్రలేమి అనేది రాకుండా మంచి నిద్ర పట్టే విధంగా కూడా ఈ అవిసె గింజలు ఉపయోగపడతాయి. అదేవిధంగా చక్కగా చర్మ సౌందర్యాన్ని మెరుగుపరుస్తుందంటండి. అవిసె గింజలు తరచూ తీసుకున్నట్టయితే ముసలితనం అనేది త్వరగా రాదంట, చర్మంపై ముడతలు అనేది రాదు. ఇప్పుడు మన వీడియో వచ్చేసి అవిసె గింజల కారపొడి అండి. అవిసె గింజలు అనేది రోజుకు పది గ్రాముల చొప్పున మాత్రమే తీసుకోవాలి, ఎక్కువ తీసుకోకూడదు. చూడండి, ఇక్కడ నేనైతే అవిసె గింజలు ఒక పావు కిలో తీసుకున్నానండి. ఇది ఒక ప్యాకెట్, పావు కిలో ప్యాకెట్ తీసుకున్నాను. ఇది అన్ని డ్రై ఫ్రూట్స్ షాపుల్లో కూడా దొరుకుతున్నాయండి. దీనిలో నేను ఒక కప్పు అంటే వన్ ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ అవిసె గింజలు, ధనియాలు ఒక యాభై గ్రాములు, ఎండుమిర్చి ఒక పది, వెల్లుల్లి, సాల్టు, పచ్చిశనగపప్పు, మినపప్పు స్పూను స్పూను, జీలకర్ర ఒక స్పూను. ఫ్రెండ్స్, ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. కరివేపాకు కొంచెం, వెల్లుల్లి, వేరుశనగ గుళ్ళు కూడా తీసుకున్నానండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టి ముందు అవిసె గింజలు వేయించుకుందాము. అవిసె గింజలు నువ్వులు టేస్టే ఉంటుందండి. చూడండి, ఇలా వేగేటప్పుడు ఉబ్బుతాయి అన్నమాట ఈ అవిసె గింజలు. బాగా చిటపటలాడిపోతూ ఉంటాయండి. కొంచెం సిమ్లో పెట్టి వేయించుకోవాలి. చూడండి, ఇక్కడైతే వేగిని మనం తీసి పక్కన పెట్టేసాము. నెక్స్ట్ వేరుశనగ గుళ్ళు, పచ్చిశనగపప్పు, మినప్పప్పు యాడ్ చేసుకొని ధనియాలు కూడా, జీలకర్ర ఇదంతా కూడా ఒకసారి కలిపేసుకొనండి. స్టవ్ ఎప్పుడు కూడా సిమ్లో పెట్టి వేయించుకోవాలి, ఎందుకంటే మాడిపోతాయండి. కలుపుతూనే ఉండాలి. ఒక పది ఎండుమిర్చి యాడ్ చేశాను నేను దీనిలో. ఇదంతా వేపుకుంటూ మంచిగా కలుపుతూ వేయించాలండి, లేదంటే ఒక పక్కనే మాడిపోతూ ఉంటాయి. ఈ విధంగా మనం కరివేపాకు కూడా మంచిగా వేగే వరకు వేయించుకొని ఒక నిమ్మకాయలో హాఫ్ అండి, చిన్న చిన్న నిమ్మకాయ సైజు కంటే కొంచెం తక్కువగానే చింతపండు వేసి ఇది కూడా వేయించేసుకోవాలి. చూడండి, చక్కగా వేపు వచ్చింది. అన్నీ కలుపుతూ వేయించాం కదండి, పర్ఫెక్ట్గా వేగిందనమాట. ఇదంతా కూడా వేగిన తర్వాత మనం కరివేపాకుని ఇలా చేత్తో పట్టుకొని నలిమినట్టయితే పొడి అయిపోయినట్టయితే వేగినట్టండి. ఎండుమిర్చి కూడా అంతేనమాట. చూడండి, మనం ఒక ప్లేట్లోనైతే తీసేసుకున్నాము. చూడండి ఎలా చక్కగా వేపు అయితే బాగా వచ్చింది. ఇలా వేగినట్టయితే కారం పొడి ఎక్కువ రోజులు నిల్వ ఉంటుందండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ఇవంతా వేసేసి వెల్లుల్లి సరిపడినంత సాల్ట్ యాడ్ చేసి మిక్సీ పట్టేసుకుంటామే ఫ్రెండ్స్. ఈజీగా అయిపోతుందండి రెసిపీ. టేస్ట్కు టేస్టు. వేడి వేడి రైస్లోకి ప్రతిరోజు ఒక ముద్ద ఒక స్పూను వేసుకొని లేదా రెండు స్పూన్లు వేసుకొని తిన్నట్టయితే హెల్త్కి చాలా మంచిదండి. చూసారు కదా ఫ్రెండ్స్, రెసిపీ నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. Thanks for watching.